ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడు సార్ అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమకు సహా సహకారంతో యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చేది సార్ ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్ మీ హిలో తీసుకుని బన్స్ మీద వేసుకుని మయానము ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్ ఈ బన్స్ మీద వచ్చేసి ప్రతి సేవనాల ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్ని కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ పూచి పట్టాలు సార్ మయానంలో ఫిష్ ఫిష్ చేసుకుంటున్నాను సార్ ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా నేచురల్ ఫార్మింగ్ చేస్తుంది సార్ మా భార్య నేను చేస్తాను రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది ఒక ఎకరా చేస్తున్నావు పది ఎకరాలు చేస్తాను ఇదే మోడల్ ఒక నాలుగైదు ఫ్యామిలీ తీసుకుంటాను వాళ్ళే పని చేస్తాను నువ్వు మేనేజ్ చేస్తావు మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది దాని బేస్ చేసుకుంటే మినిమం నా ప్రకారం వాళ్ళకి